ఫ్రెండ్స్, ఇదే GHMCలో assistant town planning officer Vithalarao, అతన్ని కూడా లంచం కిందనే పట్టుబట్టారు. అతను ఒక బిల్డింగ్కు ఎన్ఓసి ఇవ్వడానికి 8 లక్షలు డిమాండ్ చేశాడు. ఎక్కువ డిమాండ్ చేస్తే లాస్ట్కి 8 లక్షలు సెటిల్ అయింది. వెంకట్రావు అనేటువంటి బిల్డర్తో 8 లక్షలు సెటిల్ అయిపోతే 4 లక్షలు పే చేస్తే రిమైనింగ్ 4 లక్షలు అతని దగ్గర లేవు కాబట్టి అతను చక్కగా ఏసీబీకి వెళ్ళి కంప్లైంట్ చేశారు. అందరూ కలిసి అతన్ని ట్రాప్ చేశారనమాట. ఇప్పుడు ఈ ట్రాపింగ్లో ఏమైతే ఇప్పుడు వెంటనే ఇప్పుడు court, ACB court, city civil court, హైదరాబాద్లో సిటీ సివిల్ కోర్టులో ఉందనమాట. అక్కడ ప్రొడ్యూస్ చేస్తే ఇంక జనరల్గా ఇంకా రిమాండ్ అయిపోతే 3-4 మంత్స్ వరకు నీకు బెయిల్ అనేది రాదు. తర్వాత ఏదన్నా వస్తుంది అది అనమాట. సెకండ్ ఏంటి, సస్పెన్షన్ ఫ్రమ్ డ్యూటీ. ఏమి ఆ సస్పెన్షన్ ఫ్రమ్ డ్యూటీ ఇంకా మళ్ళీ ఉద్యోగంలోకి ఎక్కేది అది. అయితే గవర్నమెంట్లో కొన్ని జీవోలు కూడా ఉన్నాయి, అలా అని కదా. ఒక 5 ఏళ్ళు 6 ఏళ్ళు అయిపోతేనా అది మళ్ళీ వాళ్ళను ఏదో పోస్టులకు తీసుకొని పని చేయించుకోవచ్చు అనేది ఉంది. ఈ సస్పెన్షన్ అయిపోతేనే ఇంకా కోర్టులో ఇంకా కేసు వాయిదాల పైన వాయిదాలు, వాయిదాల పైన వాయిదాలు నడుస్తుంది. ఆ తర్వాత లాస్ట్కు శిక్ష మాత్రం పక్కా. లాస్ట్కు శిక్ష పత్ర అయింది 10 ఏళ్ళు. 10 ఏళ్ళు శిక్ష పడిన తర్వాత ఆ తర్వాత ఆ శిక్షను అవన్నీ ఆ శిక్ష తీసుకొని అది జైలుకి వెళ్తాడు. శిక్ష పడలేదనుకో అది వేరే విషయం. అయితే డిసిప్లినరీ ప్రొసీడింగ్స్ అయితే ఉంటాయి. డిసిప్లినరీ ప్రొసీడింగ్స్కు కేసుకు సంబంధం లేదు. That is different, this is different. Disciplinary proceedings issue చేసినప్పుడు వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అక్కడ ఎంక్వైరీ మామూలు కోర్టు చేసినట్టు చేస్తారు. అక్కడ ప్రూవ్ అయిపోయింది అనుకో వాళ్ళు కూడా డిస్మిస్ చేసేయచ్చు. ఆ తర్వాత దానిపైన వాళ్ళు కోర్టులో, హైకోర్టులో వేసి ఛాలెంజ్ చేసి మాట్లాడతారు. వెదర్ సచ్ డిసిప్లిన్ యాక్షన్, అదే డిస్మిసల్ ఫ్రమ్ సర్వీస్, వేరే ముచ్చటేం లేదు. No removal, nothing, dismissal from service ఇచ్చేస్తారన్నమాట. So ఈ విధంగా ఇచ్చిన తర్వాత అది వ్యాలిడిటీ లేదాన్ని అది మళ్ళీ కోర్టులో, అది మళ్ళీ ఇంకా అది టైం పెట్టేటువంటి వ్యవహారం. ఈ విధంగా ఒక GHMCలో వీళ్ళు చేసేటువంటి చిల్లర పనులకు GHMC ఒక చిన్న పనికి లక్షల్లో 5 రూపాయల పనికి 50 లక్షలు పే చేసేసి వీళ్ళ కమిషన్ చేసి వీళ్ళు సంపాదిస్తున్నారు. తర్వాత ఇతను ఎక్కువగా సంపాదించితే అది మళ్ళీ వేరే కేసు, ఏది డిస్ప్రపోర్షనేట్ అసెట్ కేసు అది వేరు. ఇంకా ఏమన్నా ఉంటేనే ఇంకా అన్నీ కూడా తోడి అన్నీ 3-4 కేసులు అయితే ధనాధనం పెట్టేస్తాడు. ఇంకా లైఫ్లో ఇంకా మళ్ళీ బయటకు వచ్చేదంటూ కూడా ఏముండదు. ఇంకా లాస్ట్కు కోర్టులోనే జీవితం సరిపోద్ది. అంతలోపు వయసు అయిపోద్ది, రిటైర్డ్ అయిపోతారు. అదనమాట. Thank you very much.